Welcome to Kirak TV. Allu Arjun, Ram Charan Teja. ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో బాగా viral అవుతుంది. ఇందుకు గల అనుమానాలు కూడా అవుననే అనుమానాలు కూడా మనకు వస్తున్నాయి. ఎందుకంటే Allu Arjun, Ram Charan మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు కూడా ఉన్నాయనేసి వార్త అసలు ఏంటి, ఎందుకున్నాయి, ఇందులో వాస్తవం ఎంత ఉంది ఈ అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మీరు Ram Charan గారు లేదా Allu Arjun గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వీరికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తాను మా kirak tv. కాబట్టి కిరాక్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. గత కొన్ని రోజుల నుంచి కూడా రెండు telugu రాష్ట్రాల్లో బాగా నలుగుతున్న విషయం ఏదన్నా ఉందిరా అంటే Allu Arjun సంబంధించినటువంటి విషయం. అంటే సినిమా పరంగా, ఇండస్ట్రీ పరంగా ఈ Allu Arjun కి సంబంధించి ఒక విషయం అయితే బాగా అందరికీ మ్యాక్సిమం ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది. అయితే మెగా ఫ్యామిలీతో అతనికి ఉన్నటువంటి విభేదాలు దీనికి కారణం అనేసి కూడా కొందరైతే చాలా అంటే అంచనాలు అయితే వేసుకుంటూ ఉన్నారు. కొన్నాళ్ళుగా మెగా ఫ్యామిలీకి Allu Arjun కి మధ్య విభేదాలు నడుస్తున్న విషయం మనం రోజు అటు సోషల్ మీడియాలో కావచ్చు, అప్పుడప్పుడు న్యూస్ ఛానల్స్లో వినిపిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ మనందరికీ తెలిసినవి. అయితే మెగా ఫ్యామిలీకి ఇక్కడ గొడవలు ఇక్కడ ఇంకా వీడలేదు అనే ఒక మెగా ఫ్యామిలీతో గొడవకు ఇంకా అటువంటి అది ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ గొడవ ఇంకా తీరలేదనే ఒక ధోరణిలో కూడా మనకు వినిపిస్తుంది. అయితే అంతేకాకుండా తనకంటూ సొంతంగా ఎదగాలనే ఒక పట్టుదల Allu Arjun కి కానీ ఉంది. ఆ విధంగా కూడా ఎదుగుతున్నాడు. దాన్ని మనం తప్పుపట్టడానికి లేదు. ఎవరు ఏం మంచి చేసినా అది ఒప్పుకోదగ్గ విషయం. అయితే ఆ రకంగా bunny తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటూ తను ఎదుగుతూ ఉన్నాడు. తన క్యారెక్టర్ని సినిమా సబ్జెక్టుల పరంగా కూడా తను ఆ రకంగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇది బాగానే ఉంది. ఇక్కడ మెగా ఫ్యామిలీకి అది నచ్చలేదట Allu Arjun విషయంలో. అయితే ఏం నచ్చలేదనేది కూడా మనం చూసినట్లయితే ఒక్క ప్రయత్నమే మెగా కుటుంబ సభ్యులందరూ కూడా నచ్చలేదనే ఒక విషయాన్ని ప్రతి వ్యక్తి, ప్రతి అభిమానికి కూడా నచ్చలేదట. ప్రతి వ్యక్తి తనకు తను సొంతంగా ఎదగాలనుకుంటాడు. మెగా ఫ్యామిలీ అనగానే చిరంజీవి అనే ఉంటుంది, ఆ గొడుగు ఉంటుంది అందరికి కూడా. ఆ గొడుగు కింద నాగబాబు, pawan kalyan, Ram Charan, సాయిధరమ్ తేజు, వైష్ణవ్ తేజు, వరుణ్ తేజు, అల్లు అరవింద్ కూడా ఉన్నాడు అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే అల్లు అరవింద్ గారు వాళ్ళ నాన్నగారు అల్లు రామలింగయ్య గారు ఉన్నప్పుడు ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, సీనియర్ నటుడు, మంచి గుర్తింపు పేరు తెచ్చుకున్నారు. అయితే ఆ తర్వాత అల్లు రామలింగయ్య గారి తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారికి అంత గుర్తింపు ఉంది. అందుకే మెగా ఫ్యామిలీ, మెగా కాంపౌండ్ కూడా అంటూ ఉంటారు. చిరంజీవి గారు ఎదిగిన క్రమంలో ఆ తర్వాత అల్లు అరవింద్ గారు కూడా బాబా బామర్దులు కాబట్టి ఆ రకంగా అయితే ముందుకు ఇద్దరు కూడా వచ్చారు ఇండస్ట్రీలో. ఆ రకంగా ముందుకు వెళ్తూ ఒకరికొకరు బేసు అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఈరోజు telugu ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకంటూ ఒక గుర్తింపుతో పాటుగా ఒక క్రేజ్ను కూడా సంపాదించుకున్నారు. ఇదంతా కూడా అల్లు రామలింగయ్య గారి తర్వాత ఆ క్రేజు అల్లు అరవింద్కు రావడానికి 100% చిరంజీవి గారే కారణం అని చెప్తూ, కాబట్టి Ram Charan ఈ విషయమే కాకుండా మరో విషయంలో కూడా అల్లు అర్జున్కు కొంత విభేదాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ విషయం ఏమిటంటే బయటకు రాలేదు, కానీ ఇక్కడ మెగా కుటుంబానికి బన్నీకి దూరం పెరిగింది. ప్రస్తుతం వీరిద్దరి మధ్య విభేదాలు బయట కనబడడం లేదు, కానీ తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయనేది కూడా ఆ ఫిలిం నగర్ వర్గాల్లో ఈ చర్చ అయితే చాలా జోరుగా సాగుతూనే ఉంది. ఎందుకంటే సొంతంగా ఎదగడం తప్ప అని కొంతమంది అనే వాళ్ళు ఉంటారు. అయితే ఒక వ్యక్తి సొంతంగా ఎదగాలనుకోవడం తప్ప అని బన్నీ అభిమానులు చాలామంది ప్రశ్నిస్తారు. అది ఎవ్వరు కూడా తప్పు అని అనరు ఆ విషయాన్ని మాత్రం. అదే ఇదే విషయంలో Allu Arjun ఆర్మీకి, మెగా ఫ్యాన్స్కి ఈ సామాజిక మాధ్యమాల్లో అయితే ఒక యుద్ధం అయితే నడుస్తుంది. అంతేకాకుండా గతంలో జరిగిన ఒక కార్యక్రమంలో బన్నీ పాల్గొన్నారు. ఆ విషయం ఆ సమయంలో కూడా అభిమానులు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం అంటే చెప్పండి బ్రదర్ అని వ్యాఖ్యానించారు. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా బన్నీ అంటే మండిపోతున్నారు. ఆ తర్వాత విడుదలైనటువంటి సినిమా కూడా ఫ్లాప్ అయింది. తాజాగా జరిగినటువంటి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ట్వీట్ ద్వారా కూడా పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించిన Allu Arjun నంద్యాల వెళ్ళి స్వయంగా వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కిషోర్ రెడ్డికి బన్నీ మద్దతు ప్రకటించడంతో మెగా ఫ్యామిలీ అభిమానులందరూ కూడా ఒక్కసారిగా చిరెత్తుకొచ్చింది. నిన్న ఒక స్థాయికి తీసుకొచ్చి, అంటే బన్నీని ఒక స్థాయికి నిన్న మొన్న ఈ వార్తలకు సంబంధించి మనం చూసే బన్నీని ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి చెట్టు కొమ్మను నరుక్కుంటున్నాం అంటూ కూడా మెగా అభిమానులే కాదు కొంతమంది బయటి వ్యక్తులు కూడా ఈ విషయాన్ని అయితే చెప్తున్నారు. అక్కడ వైసీపీకి సపోర్ట్గా మారిన అయితే మెగా అభిమానులు కూడా ఆగ్రహానికి గురి కావడం, ఇప్పుడు ఇది కాస్త ముదిరి పుష్ప 2 వాయిదా పడడానికి కూడా కారణమైందనేసి కూడా వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా 100% ఇక్కడ ఈ విభేదాలు ఉన్నాయా లేవా అని ఎవరు చెప్పాలి? అటు మెగా ఫ్యామిలీ నుండి ఉన్నటువంటి ఎవరో ఒకరు స్పందించి దీనిపైన ఆ మధ్య అటువంటిది ఏమీ లేదనేసి ఇద్దరు కలిసి ఏదైనా ప్రెస్ మీటో లేదా ఏదైనా ట్విట్టరో ఏదో ఒక సామాజిక మాధ్యమాల్లో వీడియో రిలీజ్ చేయడం ఏదో ఒకటి చేయకపోతే అప్పటి వరకు కూడా వీళ్ళ కుటుంబాల మధ్య వీళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు ఉన్నాయి, ఇది వాస్తవమే అన్నట్టుగా కూడా సోషల్ మీడియాలో అయితే చాలా రకాలైనటువంటి ప్రచారాలు అయితే చాలా జోరుగా సాగుతూనే ఉంటాయి. ఎవరో ఒకరు స్పందించేంత వరకు కూడా దీనికి పులి స్టాప్ పడదు, కామాతోనే కంటిన్యూ అవుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది, ఏమని ఇందులో ఎంత వాస్తవం ఉంది, విభేదాలు ఉన్నాయా లేదా అనేది కూడా రానున్న రోజుల్లో మనకు ఎవరో ఒకరు స్పందించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక పుష్ప 2 ఆ సందర్భంలో కూడా ఏదైనా రిపోర్టర్లు ఈ సందర్భం గురించి బన్నీని ఏమైనా ప్రశ్నలు అడిగితే అప్పుడు ఏమైనా చెప్తారా, లేదా ఈ మధ్యలో ఇటు Ram Charan లేదా చిరంజీవి గారు, pawan kalyan లేదా నాగబాబు గారు ఎవరో ఒకరు దీనిపైన ఏమైనా స్పందిస్తారా లేదని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమన్నా ఉందంటే 100% bunny ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యామిలీకి సంబంధించి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, pawan kalyan గారు, Ram Charan, ఇక సాయి ధరమ్ తేజు, వరుణ్ తేజు, ఎవరైతే వీళ్ళందరూ మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా వారికి సంబంధించి ఇటు bunny గారికి సంబంధించిన కూడా అప్డేట్స్ కూడా తీసుకొస్తాం. కాబట్టి తప్పనిసరిగా మా kirak tv టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి వీరిపైన మీకున్న అభిమానాన్ని తెలియచేయాలని కోరుకుంటున్నాం. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.